Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అయిన ఈజీ అయిన కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అండి. మనం బీరకాయ ఎప్పుడు పాలు పోసుకొని చేసుకుంటాం, లేకపోతే ఫ్రై చేసుకుంటాం. ఒకసారి ఇలా అయితే ఎండు రొయ్యలు యాడ్ చేసుకొని చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఇంట్లో వాళ్ళు కూడా. చూడండి, ఇప్పుడు ప్రాసెస్ అయితే మనం చూసేద్దాం. నేనైతే ఇలా వన్ కేజీ అయితే బీరకాయలు తీసుకున్నానండి. చూడండి, ఆ బీరకాయల్ని అటు ఇటు ఉన్న పార్ట్ని అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి, అటు ఇటు అయితే కట్ చేసేసుకుంటున్నాను నేను. ఒక కేజీ బీరకాయలు తీసుకుంటే మనకి ఎంత కర్రీ కూడా అవ్వదండి, చాలా తక్కువ అవుతుంది కదా. చూడండి, నేనైతే ఇలా బీరకాయలు కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న తొక్కను మొత్తం పీల్ చేసేసుకుంటున్నానండి. ఇలా పీలర్ తీసుకొని చూడండి, ఇలా పీల్ చేసేసుకోవాలి. మరీ వైట్ కలర్లో వచ్చే వరకు పీల్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా అయితే నేను పీల్ చేసేసుకుంటున్నాను. ఇలా నేను బీరకాయ కర్రీ ఎప్పుడు చేసినా కానీ పచ్చడి కూడా చేసుకుంటానండి ఆ తొక్కలతో. ఎవరైనా తొక్కలు పడేసే వాళ్ళు ఉంటే అస్సలు పడేయొద్దండి, ఆ తొక్కలతో పచ్చడి చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను నా ఛానల్లో. చాలా టేస్టీగా ఉంటుంది ఆ చట్నీ కూడా. చూడండి, నేను ఆ పీల్ మొత్తం జాగ్రత్తగా దగ్గర పెట్టుకుంటున్నాను అలా. ఇప్పుడు నేను ఆ కర్రీ చేస్తాను, తర్వాత పచ్చడి కూడా చేసేసుకుంటాను. ఇప్పుడు ముందైతే ఈ బీరకాయ ముక్కల్ని ఇలా ఒక చిన్న ముక్క కట్ చేసుకొని చూసుకుందామండి, చేదుగా ఉందా స్వీట్గా ఉందా అనేది. నాకైతే టేస్టీగానే ఉందండి, తీగానే ఉంది, నాకు చేదు లేదు, అందుకనే నేను కోసేసుకుంటున్నాను. బీరకాయ అయితే చాలా మటుకి చేదు వస్తాయండి కొన్ని బీరకాయలు. మీరు ముందే ఇలా కోసుకునేటప్పుడు చూసి పెట్టుకోండి చేదు ఉందో లేదో. లేదంటే మనం కర్రీ చేసిన తర్వాత మొత్తం కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. అలా నేనే రెండు మూడు సార్లు చేశాను, అలా వేస్ట్ అయిపోయింది నాకు. అలాగే ఇప్పుడు నాకు ప్రాక్టీస్ అయింది కాబట్టి, నాకు తెలిసింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చూసుకొని టేస్ట్ చేసుకోండి బీరకాయని ముందే. నేను ఆనియన్ మిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఎండు రొయ్యలు తీసుకొని వాటిని క్లీన్ చేసేసుకుంటున్నానండి. మనకి హెడ్ పార్ట్ టెయిల్ పార్ట్ తీసేసుకొని మధ్యలో ఉంటాయి కదా ముళ్ళులాగా, వాటిని కూడా క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇలా అన్నీ అయితే క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్నాను కదా, ఇప్పుడు వీటిని హాట్ వాటర్లోనే క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఏమైనా స్మెల్ ఉన్నా కానీ పోతుంది, మంచిగా క్లీన్ అయిపోతాయి అవి. ఇప్పుడు నేనైతే కర్రీ స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు కర్రీ కోసం మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి.
మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నాకు కేజీ కాబట్టి నేను ఆయిల్ ఎక్కువ యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు, జీరా, తర్వాత ఆవాలు, తర్వాత మిర్చిను ఆనియన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోయే వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. మనకి ఏ కర్రీకైనా కానీ ఆనియన్స్ ఎంత బాగా వేగితే కూర అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేసుకోండి. ఇప్పుడు నేను ప్రాన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ప్రాన్స్ అయితే మీరు ఫస్టే యాడ్ చేసుకోండి ఆయిల్ వేయగానే. నేను మర్చిపోయాను, అందుకని ఇలా తర్వాత యాడ్ చేస్తున్నాను. ఒక సైడ్కి పెట్టుకొని ఇప్పుడు కుక్ చేసేసుకుంటున్నాను. ఆ ప్రాన్స్ అంతా మనకి మెత్తగా ఉన్నాయి కదా, అప్పుడు డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకోవాలండి. నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను కలర్ కోసం. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఆ ప్రాన్స్ కూడా డ్రై అయిపోయే వరకు బాగా కుక్ చేసుకుంటున్నానండి. మనం ఫస్ట్లో వేసుకుంటే అంతసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అందుకని మీరు మాత్రం ఫస్టే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ వేసిన వెంబటే ప్రాన్స్ యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు దినుసులును ఆనియన్స్ మిర్చి యాడ్ చేసుకోండి. చూసారా, ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి చూడండి, మీకే అర్థమవుతుంది కదా ఎలా కలర్ చేంజ్ అయిపోయినాయో. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు మొత్తం ఇలా కలిసిపోయే వరకు, ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు కూడా బాగా పట్టే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కలర్ కోసం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. నాకు ఇలా టెన్ మినిట్స్ తర్వాత చూసారా, బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. చూడండి, నాకు ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా బీరకాయ నాకు. ఇప్పుడు నేను కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి, అవసరం లేదంటే స్కిప్ చేయండి. నాకైతే గ్రేవీ అవసరం లేదు, నాకు ఇద్దరికైతే సరిపోతుంది ఈ కర్రీ, అందుకనే నేను వాటర్ అయితే యాడ్ చేయలేదు. నాకు దాంట్లో ఉన్న వాటర్ అయితే సరిపోయింది, బీరకాయలు నుండి వచ్చిన వాటర్. చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన బీరకాయ ఎండు రొయ్యల కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది అన్నంలో కలుపుకొని తింటే. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.